Ola electric company వాళ్ళు మనం రీసెంట్ గా అబ్జర్వ్ చేసినట్లయితే వీళ్ళ ఎలక్ట్రిక్ బైక్స్ ని కొత్త వేరియంట్స్ ని లాంచ్ చేస్తారు. దాంతో పాటుగా వీళ్ళ ఎలక్ట్రిక్ స్కూటర్స్ లో చాలా మల్టిపుల్ వేరియంట్స్ అయితే లాంచ్ చేస్తారు. కాకపోతే ఇక్కడ కస్టమర్స్ నుంచి కానివ్వండి, ఓవరాల్ ఇండస్ట్రీ నుంచి కొన్ని డిఫరెంట్ వర్షన్స్ అనేవి వినిపిస్తున్నాయి అనమాట. అంటే వీళ్ళు ఏమైనా ప్రైసింగ్ మీద ఏమైనా స్ట్రాటజీస్ యూస్ చేస్తున్నారా, లేకపోతే మోడల్స్ ని పుష్ చేసే విధంగా ఏమైనా స్ట్రాటజీస్ యూస్ చేస్తున్నారా అని కొన్ని కొన్ని స్పెసిఫిక్ గా కొన్ని మల్టిపుల్ థాట్స్ అనేవి అటు ఇండస్ట్రీ నుంచి అయితే వస్తున్నాయి అనమాట. బట్ ఎందుకు ఎలా జరుగుతుంది, దీనికి స్పెసిఫిక్ గా ఏమైనా ఇంటర్నల్ గా ఏమైనా ఇన్ఫర్మేషన్ అయితే ఉందా, పూర్తి సమాచారాన్ని ఈ రోజు మన ev Kurradu ఛానల్ తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలో మీ ev Kurradu.
మీరు ఒక ఎలక్ట్రిక్ స్కూటర్ లేదా ఎలక్ట్రిక్ బైక్ లేదా ఎలక్ట్రిక్ సైకిల్ కొందాం అనుకుంటున్నారా? కానీ మంచి వెహికల్ ఏంటో తెలియక కన్ఫ్యూజ్ అవుతున్నారా? అయితే కేవలం నూట తొంభై తొమ్మిది రూపాయలకే మన ev Kurradu కోర్సులో జాయిన్ అవ్వండి. ఒక బెస్ట్ ఈవీ కొనుక్కోవడానికి కావాల్సిన నాలెడ్జ్ ని మీరే పొందండి.
ఫస్ట్ చూసినట్లయితే నేను ఈ వీడియోలో స్పెసిఫిక్గా Ola ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళు రీసెంట్గా లాంచ్ చేసిన gen three variant electric scooter గురించి మాట్లాడతాను. అలానే వీళ్ళు జెన్ టూ వేరియంట్స్ వచ్చిన ఆఫర్స్ గురించి మాట్లాడతాను, దాని గురించి ప్రైజెస్ గురించి, ఇంట్రడక్టరీ ప్రైజెస్ గురించి మాట్లాడతాను. బట్ బైక్ సెగ్మెంట్ గురించి అయితే ఈ వీడియోలో అయితే మాట్లాడలేదు. సో ఒకసారి మనం Ola ఎలక్ట్రిక్ సంబంధించిన ఎలక్ట్రిక్ స్కూటర్ వేరియంట్స్ గురించి మాట్లాడుకుంటే వీళ్ళు Ola S one Pro Gen three వేరియంట్లో X వేరియంట్లో వచ్చి హైయెస్ట్ రేంజ్ చూసుకున్నట్లయితే రెండు వందల నలభై రెండు కిలోమీటర్ల రేంజ్ రేంజ్ ఇచ్చే ఎలక్ట్రిక్ స్కూటర్ని అయితే మార్కెట్లో తీసుకొచ్చారు. అలానే జెన్ త్రీలో ఇంకొక ఎస్ వన్ ప్రో ప్లస్ వేరియంట్ని మూడు వందల ఇరవై కిలోమీటర్ల వరకు రేంజ్ ఇచ్చే ఎలక్ట్రిక్ స్కూటర్ అయితే లాంచ్ చేశారు. సో భారతదేశ మార్కెట్లో అత్యధిక రేంజ్ ఇచ్చే ఎలక్ట్రిక్ స్కూటర్ Ola ఎలక్ట్రిక్ అని చెప్పి ఆ కంపెనీ వాళ్ళు అయితే క్లెయిమ్ చేస్తున్నారు. ఎంతవరకు బాగానే ఉంది. వీళ్ళ లాంచ్ ఈవెంట్ పెట్టినప్పుడు స్పెసిఫిక్ గా మనం జెన్ టూ వేరియంట్ గురించి ఒకసారి మాట్లాడుకుందాం. ఒకసారి వాళ్ళ ప్రైజెస్ ఏమని చెప్పారో ఒకసారి చెక్ చేద్దాం. సో ఎప్పుడైతే Ola ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళు తమ gen three variant electric scooter launch చేశారో అప్పుడు gen two variant S one Pro మీద ఆఫర్ అయితే ఇచ్చారనమాట. లక్ష పదిహేను వేల రూపాయలకి S one Pro four kilowatt variant ని ఆఫర్ చేస్తున్నాం అని చెప్తున్నారు. దాంతోపాటు S one X variants second generation scooters ఏదైతే ఉన్నాయో డెబ్బై వేల రూపాయలకి ఎలక్ట్రిక్ స్కూటర్ ఇస్తున్నాము, ఎనభై వేల రూపాయలకి ఎలక్ట్రిక్ స్కూటర్ ఇస్తున్నాము, మూడు కిలో వాటర్ వేరియంట్, నాలుగు కిలో వాటర్ వేరియంట్ తొంభై వేల రూపాయలకి ఇస్తున్నాము అని చెప్పారు. సో ఎప్పుడైతే ఎస్ వన్ ప్రో వేరియంట్ లో కస్టమర్స్ కి ఓకే అప్పుడు దాకా లక్ష ముప్పై ఐదు వేల రూపాయలు ఉన్న ఎలక్ట్రిక్ స్కూటర్ ని ఒకసారిగా ఇరవై వేల రూపాయలు ప్రైస్ తగ్గించేసరికి స్కూటర్ కొందామా లేదా అన్న ఆలోచన ఉన్న వాళ్ళు కూడా దాని మీద ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఎందుకంటే ఒక electric scooter already Ola Electric ఎక్కువ రేంజ్ క్లెయిమ్ చేస్తున్న స్కూటర్ కావడంతో ఇరవై వేల రూపాయలు తగ్గుతుందంటే ఆబ్వియస్ గా దాని మీద ఒకవేళ ఉద్దేశం లేకపోయినా చెక్ చేసేవాళ్ళు తీసుకునే అవకాశం కూడా ఉంటుంది. ఆ ప్రైస్ డ్రాప్ వల్ల మేజర్గా Ola electric advantage pricing. So దాన్ని మరింత తగ్గించేసరికి కస్టమర్స్కి ఎస్ వన్ ప్రో మీద ఇంట్రెస్ట్ అనేది కలిగింది. అందరూ ఏమనుకున్నారు, లక్ష పదిహేను వేల రూపాయలకి ఎలక్ట్రిక్ స్కూటర్ కదా అని చెప్పి కొంతమంది ఎలక్ట్రిక్ స్కూటర్ని బుకింగ్ కూడా చేసుకున్నారు. సో ఇది Ola ఎలక్ట్రిక్ ప్లాట్ఫామ్లో కూడా చేసుకున్నారు, ఇతర ఇతర అమెజాన్ వంటి ప్లాట్ఫామ్స్లో కూడా ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ అనేది బుక్ చేసుకున్నారు. మీరు స్క్రీన్ షాట్ చూసారు కదా, నాకు తెలిసి ఈ విషయాన్ని మీరు అబ్జర్వ్ చేశారు లేదు, నేను ఇప్పుడు హైలైట్ చేస్తాను చూడండి. ఇక్కడ వీళ్ళు నెక్స్ట్ సెవెన్ డేస్ వరకు మాత్రమే ఒక పాయింట్ అయితే మెన్షన్ చేశారు. ఇది చాలా మంది ఈవెన్ మేము కూడా లాంచ్ ఈవెంట్ని వాచ్ చేసాం, కానీ కాకపోతే Ola ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళు ఏం చేస్తారంటే ఈ సెవెన్ డేస్ అనేది చెప్పినట్టుగానే ఈ ఎస్ వన్ ప్రో వేరియంట్ ని ఒక ఏడు రోజుల పాటు మాత్రమే లక్ష పదిహేను పదిహేను వేల రూపాయలు ప్రైస్ పెట్టారు. ఆ తర్వాత దాన్ని ఇరవై వేల రూపాయలు మళ్ళీ ప్రీవియస్ ప్రైస్ లక్ష ముప్పై ఐదు వేల రూపాయలు చేసేసారు జెన్ టూ వేరియంట్ వరకు. ఇక్కడ ఏమవుతుందంటే కస్టమర్స్ ఇన్ కేసు దాన్ని డెలివరీ చేసుకునే టైంలో, అంటే మాకు ఇంకా దీన్ని ఎగ్జాక్ట్గా ఇన్ఫర్మేషన్ లేదు, కానీ మీకు ఇన్ కేస్ మీరు కూడా ఈ సిచ్యువేషన్ ఎదుర్కొంటే దాన్ని కామెంట్ పెట్టండి. ఆన్ రోడ్ పేమెంట్ చేసేసరికి వాస్తవానికి ఇందులో ఎంత ఉంది, లక్ష పద్నాలుగు కదా, ఆన్ రోడ్ ఎంత కట్టాలి, మహా అయితే ఇంకొక ఫోర్టీన్ థౌసండ్ ఎంతో పే చేయాలి. బట్ ఇక్కడ ఏమవుతుంది, ఈ రీసెంట్గా సెవెన్ డేస్ అయిపోయేసరికి మళ్ళీ ప్రైస్ లక్ష ముప్పై ఐదు వేల రూపాయలు చేసేసరికి ఆ ఫైనల్ పేమెంట్ మిగిలిన ఆన్ రోడ్ ప్రైస్ చేసే టైంలో మిగిలిన అమౌంట్ ఏదైతే ఉందో ఎక్కువ చూపిస్తుంది అనమాట. ఇంకొక థర్టీ ఫోర్ థౌసండ్ ఒకవేళ వేల లక్ష పదిహేను వేల రూపాయలు పే చేస్తే ఆన్ రోడ్ అడిషనల్ అమౌంట్ చూపిస్తుంది. సో అది ఇంకా క్లారిటీ రాని విషయం. ఒకవేళ అదే జరిగితే ఇక్కడ ఏమవుతుందంటే ఎస్ వన్ ప్రో ఏమో లక్ష పదిహేను వేల రూపాయలకి లభిస్తుంది మొన్నటి వరకు ఆఫర్ ప్రకారం. బట్ ఇప్పుడు ఏమైంది, ఒకసారి ప్రైజెస్ అప్డేట్ అయిన ప్రైస్ మీకు చూపిస్తాను. ఎస్ వన్ ప్రో అప్డేట్ అయిన ప్రైస్ ఎంత అయింది ఇప్పుడు లక్ష ముప్పై ఐదు వేల రూపాయలు చేశారు. లక్ష ముప్పై ఐదు వేల రూపాయలు S one pro gen two variant వస్తే కనుక జెన్ త్రీ వేరియంట్ లో మనకి అదే ఫోర్ కిలోమీటర్ వేరియంట్ కావాలంటే పదివేల రూపాయలు ఎక్స్ట్రా ఉంది. మరొకసారి చెప్తున్నా, ఇది కన్ఫర్మేషన్ సోర్స్ నుంచి కన్ఫర్మేషన్ లేదు, కానీ ఇక్కడ అవకాశం ఏముందంటే పుష్ చేసే అవకాశం ఉంది. ఓకే, లక్ష ముప్పై ఐదు వేల రూపాయలే కదా మీకు నెక్స్ట్ జనరేషన్ స్కూటర్ వస్తుంది, up to two forty two kilometer range వరకు వచ్చే అవకాశం ఉంది అని చెప్పి ఇంకొక టెన్ థౌసండ్ రూపీస్ పే చేస్తే నెక్స్ట్ వేరియంట్కి వెళ్ళే అవకాశం ఉంది. బట్ ఆఫర్ ఏమైనా ఉంది, లక్ష పదిహేను వేల రూపాయలకి వీళ్ళు ఫైనల్ పేమెంట్ చేసేసరికి ఏమవుతుంది, అడిషనల్ గా మళ్ళీ ప్రైస్ పెరిగిపోయింది ఈ సెవెన్ డేస్ లోనే. సో మరి ఇది ఎలా స్ట్రాటజికల్ గా వాడారా అనేది ఇంకా క్లారిటీ అనేది లేదు. అలానే రెండో విషయం ఏంటంటే Ola ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళు gen one, gen two, gen three variants అని ఎలక్ట్రిక్ స్కూటర్స్ తీసుకొస్తూ వచ్చారు. సో సేమ్ జెన్ వన్ లో చూసుకున్నట్లయితే కొంచెం ఇంప్రూవ్మెంట్ రేంజ్ అని చెప్పి జెన్ టూ అని చెప్పారు. రీసెంట్ గా జెన్ త్రీ లో కూడా ఇంకా ఎక్కువ రేంజ్ వస్తుందని చెప్తున్నారు. సో ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే వీళ్ళు gen one, gen two, gen three variants అనే ఎలక్ట్రిక్ స్కూటర్ తీసుకొచ్చినప్పుడల్లా మనకి బ్యాటరీ ప్యాక్ కెపాసిటీలో పెద్దగా డిఫరెన్స్ కనిపించట్లా. కానీ వీళ్ళ రేంజెస్ ఐడిసి రేంజెస్ కానీ క్లెయిమ్ చేస్తుంది, ఐఆర్ఐ కొన్ని కొన్నిసార్లు చెప్పకుండా ఐడిసి రేంజ్ అని చెప్పి అది పెరిగిందని చెప్తున్నారు. సో ఇది తెలియకుండా కస్టమర్స్ ఓకే ఈ జనరేషన్ కన్నా ఈ జనరేషన్ ఎక్కువేమో అనే ఒక సైకలాజికల్ గా వెళ్ళి నెక్స్ట్ జనరేషన్ ఇంకొంచెం ఎక్కువ అమౌంట్ అయినా పే చేసే విధంగా వీళ్ళు ఏమైనా స్ట్రాటజీ వాడుతున్నారు అనేది కూడా మనం ఇంకా ఆలోచించాల్సిన విషయం అయితే ఉందన్నమాట. సో ఇది ఇంకొక విషయం మనం గుర్తుపెట్టుకోవాలి, స్పెసిఫిక్ గా ఏమైనా కొత్త వెర్షన్ ని పుష్ చేసే విధంగా ఉందని. ఈవెన్ మనం డిజైన్ గమనిస్తే ఎలక్ట్రిక్ స్కూటర్ది మన ఈ పర్టికులర్ ఆస్పెక్ట్ ని చూస్తే ఇక్కడ బెల్ట్ డ్రైవ్ ప్లేస్ లో చైన్ డ్రైవ్ కనిపిస్తుంది. అలానే వీళ్ళు బ్రేకింగ్ పరంగా ఏంటంటే ఆల్మోస్ట్ డిజైన్ స్ట్రక్చరల్ పరంగా ఏం డిఫరెన్స్ లేదు, కాకపోతే ఏబిఎస్ ని ఆఫర్ చేస్తున్నారు. ప్రీవియస్ గా వీళ్ళు ప్రొడక్షన్కి వెళ్ళిన దాన్నే జెన్ టూనే ఇన్ కేస్ జెన్ త్రీ కింద జెన్ త్రీలో చిన్న చిన్న అప్గ్రేడ్ చేసి అదే స్కూటర్ని ఇస్తున్నారా, అది కూడా మనకు తెలియదు ఇంటర్నల్ గా. సో పాసిబిలిటీస్ అయితే ఉన్నాయి. ఇప్పుడు దాకా నేను మీకు చెప్పింది జెన్ టూ వేరియంట్ వరకు, దాన్ని జెన్ త్రీకి ఏమైనా పుష్ చేస్తున్నారనే పాయింట్. బట్ ఇక్కడ మీరు గమనించాల్సిన ఇంకొక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే మీకు ఎంత చూపించాను, వీళ్ళు S one X second generation scooter మీద కూడా ఆఫర్ ఇచ్చారు. బట్ ఇప్పుడు చూస్తే అసలు సెకండ్ జనరేషన్ ఎలక్ట్రిక్ స్కూటర్స్ ని మొత్తానికి Ola ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళు డిస్కంటిన్యూ చేస్తారు. మరి ఇన్ కేస్ ఈ పర్టికులర్ వేరియంట్స్ ని బుక్ చేసుకున్న కస్టమర్ పరిస్థితి ఏంటి, అసలు మీరు in case S one X ఈ ఈ మూడు వేరియంట్స్ ఒకవేళ మీరు బుక్ చేసుకుంటే మీ స్టేటస్ ఏంటో కామెంట్ రూపంలో చెప్పండి. ఇప్పుడు నెక్స్ట్ నేను జెన్ త్రీ వేరియంట్ స్కూటర్స్ గురించి మాట్లాడతాను. So gen three variants electric scooters launch చేసినప్పుడు కూడా వీళ్ళు ఒక అనౌన్స్మెంట్ చేశారు. ప్రైజెస్ గురించి ఒకసారి చూద్దాం. So gen three variant electric scooter price చూసినట్లయితే టూ కిలోవాట్ అవర్కి ఎనభై వేల రూపాయలు, త్రీ కిలోవాట్ అవర్కి తొంభై వేల రూపాయలు, ఫోర్ కిలోవాట్ అవర్కి లక్ష రూపాయలు. సో మీరు ఇందాక చూసిన సెకండ్ జనరేషన్కి దీనికి ఒక్కొక్క వేరియంట్కు పదివేల రూపాయలు పెంచుకుంటూ వెళ్ళారు. ఇక జెన్ త్రీ వేరియంట్లో ఎస్ వన్ ఎక్స్ ప్లస్ ఏమో లక్ష ఎనిమిది వేల రూపాయలు చేశారు. ఎస్ వన్ ప్రో ఏమో స్టార్టింగ్ ప్రైస్ లక్ష పదిహేను వేల రూపాయలు, but three kilowatt hour. Four kilowatt hour చూసుకున్నట్లయితే లక్ష ముప్పై ఐదు వేల రూపాయలకి ఎలక్ట్రిక్ స్కూటర్ అనేది ఆఫర్ చేస్తున్నారు. ఇక ఎస్ వన్ ప్రోని చూసుకున్నట్లయితే లక్ష యాభై ఐదు, లక్ష డెబ్బై వేల రూపాయలు. సో ఇక్కడ మీరు స్ట్రాటజీని సరిగ్గా గమనించండి. వీళ్ళు ఎస్ వన్ ప్రో ప్లస్ అనేది డైరెక్ట్ గా హై హై వేరియంట్ అనుకుందాం. సో ఈ ప్రైస్ సెగ్మెంట్ ఏమీ చేంజ్ చేయలేదు. కాకపోతే వీళ్ళు ఏం చేశారు, థర్డ్ జనరేషన్ స్కూటర్ లో త్రీ కిలో వాట్ అవర్ ని ఫోర్ కిలో వాట్ అవర్ ప్రైజెస్ ని మాత్రమే పెంచారు. అలానే S one X plus variant ని మాత్రమే పెంచారు. ఎస్ వన్ ఎక్స్ లో three kilowatt hour four kilowatt hour variant ని మాత్రమే పెంచారు. దీన్ని ఏమని చెప్తున్నారు, ఇది ఇంట్రడక్టరీ ప్రైజింగ్, మేము లాంచ్ చేసినప్పుడు ఇచ్చిన ప్రైజింగ్ అని చెప్పి S one X electric scooter ఏమో ఒక నాలుగు వేల రూపాయలు పెంచారు. ఫోర్ కి ఎస్ వన్ ఎక్స్ లో four kilowatt hour variant price కూడా పెంచారు. అది ఒకసారి మీకు చూపిస్తాను. సో మీరు చూస్తే two kilowatt hour same price అయితే ఉంది. బట్ అదే మీరు త్రీ కిలో వాట్ అవర్ చూసుకున్నట్లయితే నాలుగు వేల రూపాయలు పెంచారు. ఫోర్ కిలో వాట్ అవర్ చూసుకున్నట్లయితే ఐదు వేల రూపాయలు పెంచారు. ఎస్ వన్ ఎక్స్ ప్లస్ దీన్ని లక్ష ఎనిమిది వేల రూపాయలు ఉన్న ప్రైస్ ని మనకి నాలుగు వేల రూపాయలు పెంచారు. సో ఇది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మీకు జెన్ త్రీ వేరియంట్ లో third generation scooters S one ప్రోలో three kilo watt hour ని ఇందాక లక్ష పదిహేను వేలని కాస్త పదిహేను వేల రూపాయలు పెంచారు, లక్ష ముప్పై చేశారు. ఫోర్ కిలో వాట్ అవర్ వేరియంట్ ని లక్ష ముప్పై నాలుగు వేలు కాస్త ఇంకో పదివేల రూపాయలు పెంచి లక్ష నలభై ఐదు వేల రూపాయలు చేశారు. సో మీరు ఇవన్నీ గమనించినా కూడా ఎటు చూసినా సెకండ్ జనరేషన్ కి మళ్ళీ ఇప్పుడు థర్డ్ జనరేషన్ వేరియంట్ కి పెద్దగా ప్రైస్ వేరియేషన్ అయితే చూపించట్లా. ఈ పుషింగ్ ఎక్కడ ఎక్కడ వెళ్తుందో చూడండి. త్రీ కిలోవాట్ అవర్ వేరియంట్ కి లక్ష ముప్పై వేలు ఉంటే ఫోర్ కిలోవాట్ అవర్ వేరియంట్ కి పదిహేను వేల రూపాయల డిఫరెన్స్ ఉంది. బట్ అదే మనకి S one pro gen three variant four kilowatt hour variant కావాలంటే ఎస్ వన్ ప్రో కి లక్ష ముప్పై ఐదు వేలు, third generation four kilowatt hour variant కి లక్ష నలభై ఐదు వేలు. సో పదివేల రూపాయల డిఫరెన్స్. సో అలా పుష్ చేసినారు అని అనుకుందాం. నెక్స్ట్ ఈ ప్రైజెస్ ఏంటి, మొన్నటి వరకు ఇంట్రడక్టరీ ప్రైజింగ్ అని చెప్పారు. సాధారణంగా ఒక కంపెనీ ఎవరైనా కూడా అనౌన్స్ చేసినప్పుడు, ఒక కొత్త ఎలక్ట్రిక్ స్కూటర్ లాంచ్ చేసినప్పుడు ఇంట్రడక్టరీ ప్రైజింగ్ అని చెప్పడం కామనే. కానీ కస్టమర్స్ ఏమనుకుంటారు, ఎంత టైం ఉండొచ్చేమో అని అనుకుంటారు. కానీ వీళ్ళ స్ట్రాటజీ ఎలా ఉందంటే ఇంట్రడక్టరీ ప్రైజింగ్ అనేసరికి ఎక్కువ మంది యూజర్స్ ఏ టైం ఉంటుందో తెలియదు కాబట్టి ఒకేసారి ఎక్కువ మంది కొనాలా అన్నట్టు స్ట్రాటజీ ఉన్నట్టుంది. నేను ఈ ప్రైస్ ఇస్తాను బట్ ఎప్పుడు వరకు ఇస్తానో చెప్పనండి, ఇది మీకు థర్డ్ జనరేషన్ వరకు ఎక్కడ ఈ టైం వరకే ఉంటుందని చెప్పలేదు. దాంతో కస్టమర్స్ ఎంతమంది ఇనీషియల్గా కొంటారో వాళ్ళకి బెనిఫిట్ ఉంటుంది. ఒక రకంగా ఈ స్ట్రాటజీని వీళ్ళ షేర్ ప్రైస్ని పెంచుకోవడం కూడా వాడుకున్నట్టు తెలుస్తుంది. ఇనీషియల్గా ప్రైస్ లాంచ్ చేసిన scooters even three kilowatt four kilowatt కూడా లక్ష పదిహేను వేలు లక్ష ముప్పై ఐదు వేల రూపాయలకి అనౌన్స్ చేశారు. బట్ కొంత టైం తర్వాత పదిహేను వేల రూపాయలు పదిహేను వేలు పదివేల రూపాయలు పెంచేశారు. కస్టమర్స్ షేర్ షేర్ పరంగా ఏముంటుంది, వీళ్ళు తక్కువ ప్రైస్కి లాంచ్ చేశారని ఉంటుంది. అది ఎంతవరకు బజ్ క్రియేట్ అవుతుంది, ఇనీషియల్గా లాంచ్ అయిన డేట్ వరకు ఒక two to three days buzz ఉంటుంది. ఈ బజ్ అంతా కంటిన్యూ అయిన తర్వాత వీళ్ళకి కావాల్సిన షేర్ పరంగా దానికి ఇంప్రూవ్మెంట్ అయిన తర్వాత ఒక వన్ వీక్ తర్వాత ఏం చేస్తున్నారు, ఆ ప్రైస్ని పెంచేస్తున్నారు. ఆ టైంలో మనకి తెలియట్లేదు అది పెరిగిందా లేదా అని గుర్తు పెట్టుకునే లోపల కస్టమర్స్ ఏమనుకుంటున్నారు, నేను బండి కొందాం అనుకునే లోపల ప్రైజెస్ డిఫరెన్స్ వచ్చేస్తుంది. సో అటు వీళ్ళకి కావాల్సిన పరంగా ఎల్లకాలం Ola ఎలక్ట్రిక్ మార్కెట్లో వాళ్ళ కస్టమర్స్ కానివ్వండి, ఇండస్ట్రీ లెవెల్ కానివ్వండి, షేర్ షేర్ పరంగా కానివ్వండి, అందరి మైండ్లో వెళ్తుంది. కానీ కొంత టైం తర్వాత ప్రైస్ పెంచేస్తున్నారు, అది అది మెసేజ్ కన్వే అవ్వట్లే. సో వీళ్ళ వరకు స్ట్రాటజీ పరంగా వాళ్ళ వెహికల్ ప్రమోట్ చేసుకునే పరంగా అయితే వాళ్ళు సక్సెస్ అవుతున్నారు. కానీ ఎండ్ యూజర్ కస్టమర్ కొనుక్కుందాంలే అనుకునే లోపల మళ్ళీ ప్రైస్ పెరిగిపోతుంది. ఇప్పుడు ఆ ప్రైస్ పెరిగిన తర్వాత మన థర్డ్ జనరేషన్ ఎగ్జాంపుల్కి తీసుకుందాం. మొన్నటి వరకు లక్ష ముప్పై ఐదు వేల రూపాయలు చెప్పారు, ఇప్పుడు ఇది లక్ష నలభై ఐదు వేల రూపాయలు చేశారు. మరి ఇప్పుడు Ola S one Pro Gen three variant లక్ష నలభై ఐదు వేల రూపాయలు ex showroom cost, on road అంటే సుమారుగా లక్ష అరవై వేలు పైన అవుతుంది. మరి ఇప్పుడు పెరిగిన S one Pro third gen four kilowatt variant వీళ్ళు చెప్పినట్టుగా లక్ష అరవై వేల రూపాయలు ఆన్ రోడ్కి వర్తా కదా, దాని గురించి మనం రాబోయే వీడియోలో తెలుసుకుందాం అండి. యాజ్ ఆఫ్ అయితే ఇది అనాలిసిస్ అనమాట. సో వీళ్ళ స్ట్రాటజీస్ మాకు అనిపిస్తుంది ఏంటంటే నెక్స్ట్ జనరేషన్ అని చెప్పి కొంచెం ఎక్కువ ప్రైస్ ఉన్న స్కూటర్ని కొనిపించేలా చేస్తున్నట్టుగా స్ట్రాటజీ ఇది. Not only Ola Ola electric, mostly companies use చేసే స్ట్రాటజీస్ అనమాట. అది తెలియకుండానే కస్టమర్స్లోకి అది వెళ్ళిపోతుంది. అటు మార్కెట్ని వాళ్ళు క్యాప్చర్ చేసే విధంగా ప్రైజెస్ని కూడా చాలా తెలివిగా దాన్ని చేస్తున్నారు. వాళ్ళు తప్పుపడ్డానికి లేదు, వాళ్ళు క్లారిటీగా నా ఏడు రోజుల నుంచి జెన్ టూకి చెప్పారు. ఇక మిగిలిన వేరియంట్స్కి ఇంట్రడక్షన్ అంటున్నారు, అది ఎప్పుడు మారుతుందో తెలియదు. ఇది వాళ్ళ స్ట్రాటజీ అనమాట. ఎంతకాలం మరీ లాంగ్ టర్మ్లో అయితే వర్కౌట్ అయ్యే ఛాన్స్ తక్కువ. కస్టమర్స్ ఎప్పుడైనా తెలిసిపోతుంది ఈ విషయం. మరి వీళ్ళు వేరే విధంగా ఏమైనా చేస్తారా, ఇక స్టాండర్డైజ్ కింద ఏమైనా చేస్తారనేది మనం రాబోయే రాబోయే రోజుల్లో తెలుసుకోవాలి. ఇది Ola ఎలక్ట్రిక్ సంబంధించిన ప్రైసింగ్ స్ట్రాటజీ ఇన్ఫర్మేషన్ అండి. మీలో కూడా ఎవరైనా ఎలక్ట్రిక్ వెహికల్ ఉపయోగించినట్లయితే మీ ఓనర్షిప్ నుండి మాతో షేర్ చేద్దాం అనుకున్నట్లయితే స్క్రీన్ పై కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయండి. నేను డిస్క్రిప్షన్ ఫామ్ నేను ఫిల్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ev Kurradu channel subscribe చేసుకోండి. లేటెస్ట్ ఈవీ కనుక కోసం ev Kurradu live channel, automobile కనుక కోసం MVS Auto Telugu channel, ఏ కనుక కోసం ఏ తెలుగు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Charge nature drive future.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something out of my nightmares. See me right there. But if I lay down and I play dead.